అందరికీ నమస్తే అండి. ఈ వీడియో చూడండి. జగన్కు వెంటనే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ విజయవాడ సింగ్ నగర్లో దద్దరిల్లే ర్యాలీ చేసిన వైసీపీ శ్రేణులు. ఒక పక్క వరదలు, సర్వం కోల్పోయారు, నానా బాధలు పడ్డారు నిన్న మొన్నటి దాకా. అవునా? ఈ సమయంలో ఈ పనికిమాలిన రాజకీయాలు అవసరం అని జగన్మోహన్ రెడ్డి మీకైనా బుర్ర ఏమైనా పని చేస్తుందా? ప్రతి దగ్గర కూడా రాజకీయం చేయాలనే, ప్రతి చోట కూడా. ఎవరైనా సరే చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం నాయకులు కానీ ఎవరైనా సరే పార్టీ జెండాలు పట్టుకొని ఏ కార్యక్రమం అయినా చేశారా? లేదు. నువ్వేం చేసావయ్యా అసలు? వచ్చేవు, రెండుసార్లు కనపడ్డావు అక్కడక్కడ, ఓ నాలుగు సెల్ఫీలు దిగేవు, బెంగళూరు వెళ్ళిపోయావు, కోటి రూపాయలు ఇచ్చేస్తానన్నావు, ఎవరికి పది పైసలు పది పైసలు ఇవ్వాలా? అయిపోయింది అక్కడతోటి. ఏమన్నా అంటే నేను ఒక పెద్ద ట్వీట్ వేసాడు, ప్రభుత్వం ఉందా లేదా అని చెప్పేసి అని. ఇక్కడ మీ నాయకులు చేసేది ఏంటయ్యా? నీకు ప్రతిపక్ష హోదా చే సిగ్గు అనిపించట్లేదు అసలు. అదేం బతుకు మనది అసలు, మనది ఒక బతుకా? ఎంత బతుకు బతుకు ఇంటి వెనకాల చచ్చినట్టు ఏం పోయే కాలం అది? ఒక పది మంది నలుగురు కూర్చున్నారు ట్రాక్టర్ మీద, ముందు ఒక నలుగురు వెనకాతల ఒక నలుగురు, వాళ్ళ చేతిలో జెండాలు. ఏంటంటే మా అన్నగా అర్జెంటుగా ప్రజల కోసం పోరాడుతున్నారు కదా, ఇగో వరదలు వచ్చినప్పుడు మా జగనన్న వచ్చేసాడు, కోటి రూపాయలు ఇస్తానని చెప్పేసి అని అన్నాడు. కోటి రూపాయలు ఇవ్వకుండా ఓ నాలుగు వాటర్ బాటిల్ పది పాల ప్యాకెట్లు పనిచేసాం కాబట్టి మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చేయాలి. మనుషులు కాదు నిజంగా మీరు, అన్నీ అబద్ధాలే, అన్నీ విషప్రాతలే. ఇంకా కింద చూపిస్తాను చూడండి, ఇదిగో ఇక్కడ ఒక వీడియో కనబడుతుంది కదా, ఈ పనోడు వైఎస్ఆర్సీపీ పార్టీ వీరాభిమాని కార్యకర్త. అతని పూర్తి పేరు చింతల వెంకటరామరాజు, పెనుగంచిప్రోలు మండలం నవాబుపేటకు చెందిన హార్డ్ కోర్ వైసీపీ కార్యకర్త. ఇతన్ని ఎక్కడ తీసుకొచ్చారండి? విజయవాడ సింగనగర్ తీసుకొచ్చారు. సాక్షితో మాట్లాడుతూ ప్రభుత్వం మీద విషం చిమ్మే కార్యక్రమాలు ఇవన్నీ కూడా. ఒక పక్క ఏమో ఇలా ట్రాక్టర్ మీద ఊరేగింపులు, జగన్మోహన్ రెడ్డికి భజన చేసుకుంటా, పైగా సాక్షిలో పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. కావాలని ముంచేసారు ఒకడంటాడు, ఆడెవడో దిక్కుమాలేద ఉంటాడు ఈశ్వర్ గాడు. ఆడైతే ఏవిఎన్ రాధాకృష్ణ గారు అక్కడ పవర్ ప్లాంట్ పెట్టాలనుకుంటున్నారు, అందుకని చెప్పి కావాలని ముంచేసారని ఆడంటాడు. మా కేఎస్ ప్రసాద్ గారికి చెప్పుకోవసరం లేదు, ఈ నాలుగు రోజులు కూడా డ్యూటీ ఎక్కేసాడు, ఆడికి సిగ్గు చేరం లేదు. మీరు ఒక విశ్లేషకులా, మీది ఒక రాజకీయ పార్టీయా? అదే ప్రజలు ఎప్పుడు ఇబ్బంది పడ్డా సరే దానిపైన రాజకీయం చేయాలని చూస్తాడు. రీసెంట్గా ప్రకాశం బ్యారేజ్ని డ్యామేజ్ చేసి అక్కడ ప్రజల ప్రాణాలతో ఆడుకోవాలని చెప్పి చూశారు. మూడు బోట్లు వదిలేశారు.
మూడు బోట్లు కట్టి కలిపి కట్టి మూడు బోట్లు ఒకేసారి వదిలేశారు. అవి ఎవరయ్యా అంటే వైసీపీ నాయకుడియే. అదొక కుట్ర. నువ్వు పరామర్శించు పరామర్శకని చెప్పేసి నువ్వు వచ్చి నువ్వు రాజకీయాలు. ఇప్పుడు మీ నాయకులేమో అదొక దరిద్రమైన రాజకీయం. ఎవడన్నా మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడిగాడనుకో, ఒక ప్రశ్న వేసాడనుకో, ఆడిపైన బూతులు దాడి అని బూతులు తిట్టేయాలా? బ్రహ్మాజీ గారి విషయంలో మేము చూస్తున్నాం కదా, ఆయన ఏమన్నా సింపుల్గా నువ్వు నువ్వు వేసిన ట్వీట్కి తనదైన శైలిలో వాళ్ళు చెయ్యరు, మనం చేద్దాము, ఒక వెయ్యి కోట్ల రూపాయలు రిలీజ్ చెయ్యి, పార్టీ కేడర్ని మొత్తం రమ్మను, ప్రభుత్వం అప్పుతో మనకు పని లేదు, ప్రజలకు సేవ చేద్దాం అని అన్నాడు. అంతే, సింపుల్ అంతే. దానికి ఏదో జగన్మోహన్ రెడ్డిని బూతులు తిట్టినట్టు లేదంటే ఎగతాళి చేసినట్టు, అంటే జగన్మోహన్ రెడ్డి గురించి వాళ్ళ కార్యకర్తలకు పూర్తిగా తెలుసు కాబట్టి పెళ్ళికి పిల్ల పెళ్ళికి బిచ్చం పెట్టిన వ్యక్తిని వెయ్యి కోట్ల రూపాయలు ఇమ్మంటున్నాడు, డొనేషన్ అంటున్నాడు, ఖచ్చితంగా ఎగతాళి చేసినట్టునే వాళ్ళని అర్థం చేసుకున్నారు బూతులు దాడి. అరే ప్రశ్నిస్తే దాడులా, బూతులు దాడులా? ఒక్కడంటే ఒకడు, ఒక బూతు పదం లేకుండా ఒకడు రిప్లై ఇవ్వలేరు. మళ్ళీ ఒక్కడు అందరు బూతులు తిట్టారు. అది వచ్చింది నాలుగు బూతులే, ఆ నాలుగు బూతులు తిట్టేసి బతికేస్తున్నారు అంతే. ఏంట్రా మీ వల్ల ఎవరికైనా ఉపయోగం అంటే ఏముండదు. నిజంగా వీళ్ళ వల్ల రాష్ట్రానికి ఎలాంటి ఉపయోగం లేదు, ముఖ్యంగా వైసీపీ పార్టీ వల్ల. పేరుకి మాత్రం పార్టీ, ఏదో అదృష్టం బాగుండి రాష్ట్ర ప్రజల కర్మ కాలిపోయి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాడు. కానీ లేదంటే జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఓటేస్తాడు, జగన్మోహన్ రెడ్డి గురించి పూర్తిగా తెలుసుంటే. కానీ ఏం చేశాడు? ఐదేళ్ళు ఏం చేయలే, అన్ని శవరాజకీయాలు చేశాడు, మళ్ళీ మొదలుపెట్టాడు. నేను లండన్ వెళ్ళిపోతున్నాను నెల రోజులు అన్నాడు, కోర్టు చా అవతల పనికి పర్మిషన్ లేదని చెప్పేసి అంది. బెంగళూరు పారిపోయాడు, ఏపీలో ఉండలేడు. మా రోజా అంతే, ఆ కొడాలని ఉన్నాడో వాడు తెలియదు. అధికారంలో ఉన్నంతసేపు భూమి మీద నిలబల్లా. చంద్రబాబు నాయుడు గారి పైకి ఒంటి కాలు మీద లేచేవారు. అధికారంలో ఉన్నంతసేపు చంద్రబాబు నాయుడు గారు అంటే ఒంటి కాలు మీద లేచేవారు. నేను నరికేస్తాం, మేము చంపేస్తాం, మేము పొడిచేస్తాం చంద్రబాబు నాయుడు గారు అంతా, ముఖ్యంగా మా రోజా అయితే. చూస్తున్నావా మీ నాయకులు ఎలాంటి రాజకీయాలు చేస్తున్నారో? ఇది రాజకీయాలు అంటారా? ప్రజల సొమ్ము అప్పనంగా దొబ్బేశారు కదా మీరంతా. ఏ రోజా కనీసం నీ తరపున, పార్టీ తరపున వద్దులే, మంత్రివి, మాజీ మంత్రివి, మంత్రిగా చేసావు, మాజీ మంత్రివి, ఇప్పుడు వందల కోట్ల రూపాయలు తినేసావు ప్రజాసొమ్ము. కనీసం ఒక పది లక్షలు, పాతిక లక్షలు, లేదంటే ఒక ముప్పై లక్షలను ఎంతో కొంత వరద బాధితులకు సహాయం కింద డొనేట్ చేయలేవా? అంత అడుక్కు తింటున్నావు నువ్వేమైనా? సామాన్య ప్రజలు చేస్తున్నారండి, మా బోటి సామాన్య ప్రజలు చేస్తున్నారు.
తోచిన కాడికి వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, వంద, రెండు వందలు అని చెప్పేసి ఉన్న కాడికి చేస్తున్నారండి సామాన్య ప్రజలు. మీరు చేస్తానికి ఏమైంది? కోట్ల కోట్ల రూపాయలు గడించేశారు, ప్రజల సొమ్ము అప్పనంగా దొబ్బేశారు, నెలకు లక్షల లక్షల జీతాలు తీసుకున్నారు. తిరిగి ప్రజలకు పది రూపాయలు పెట్టడానికి ఎడుతారండి. పది రూపాయలు సహాయం చేయలేం మనం, పెద్ద పెద్ద పాఠాలు చెప్పేస్తాం. జగన్మోహన్ రెడ్డి అంతే, కోటారెడ్డి ఎగ్గొట్టేసాడు. పోనీ వాళ్ళ నాయకులు ఎవరైనా స్పందిస్తారంటే వాళ్ళు లేదు. ఇక్కడ ప్రభుత్వం చేస్తుంటే ప్రభుత్వం పని ఏడుపులు. నిజంగా చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోవాలి జగన్మోహన్ రెడ్డి. ఈ విషయంలో అయితే నేను గంటాపదంగా చెప్తా, ఇంకో వంద జన్మలు ఎత్తినా చంద్రబాబు నాయుడు గారికి సాటిరారు ఎవడైనా సరే. జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, పరిపాలన విషయంలో చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకో. ఆయన ఏ విధంగా చేస్తున్నాడో, ఇలాంటి క్రైసిస్ వచ్చినప్పుడు, ముఖ్యంగా ఇలాంటి వరదలు గట్ట, ఇలాంటి విపత్తు సమయాల్లో ఆయన పనిచేసే విధానాన్ని కలితే దగ్గరుండి చూడు, ఇబ్బంది లేదు, చూసి నేర్చుకో. ఆయన అధికారులతో ఎలా మాట్లాడతారో, ఏ విధంగా చేస్తారో, దగ్గరుండి ఎలా చేస్తారో, ప్రజల ప్రాణాలను ఎలా కాపాడతారో అనేది ఆయన చూసి నువ్వు నేర్చుకోవాలా. అంతే తప్పితే వరదలు వచ్చినప్పుడు, విపత్తులు వచ్చినప్పుడు అధికారులు చూసుకుంటారులే, మన ఫోన్లో చెప్పేద్దాంలే, మనం చెప్తే జరిగిపోతాయి కదా పనులు, మనకేమి ఇబ్బందిలే, కాదు వారం తర్వాత వచ్చి మాట్లాడదాం మనం. అది రాజకీయ నాయకుడికి ఉండాల్సిన లక్షణం అయితే కాదు. నువ్వు రాజకీయ నాయకుడిగా కూడా పనిచేయవు. నువ్వు ఏ రోజు ప్రజలకు పనికొచ్చే రాజకీయం నువ్వు చేయలే, నీ వ్యక్తిగత స్వలాభాల కోసమే చేసావు ఎప్పుడు చేసినా సరే. మొన్నటి కూడా మొన్నటి మొన్న మొన్నటి మొన్న కూడా నువ్వు వచ్చి ఏం మాట్లాడావు అక్కడ?
கையெடு கண்ணு, கொஞ்ச நேரம் பொறுமையா.
సిగ్గుపడాలి. ఇంకా ప్రతిసారి చెప్తే సిగ్గు కూడా. నీకు ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు, నువ్వు ఎందుకు మాట్లాడుతావు నీకే అర్థం ఉండదు. కాబట్టి ఏంటంటే మీ నాయకులకు ఒకసారి చెప్పు. మీ నాయకులకి చెప్పడం కాదు, నువ్వే తెలుసుకో. నీ ఆదర్శం లేకుండా వాళ్ళు ట్రాక్టర్లు ఎక్కి ఊరేగుతారని చెప్పేసి నేనైతే అనుకోను. అది బాగా గుర్తుపెట్టుకో.